ఈ 90 రోజుల పంటలో మొదటి నుంచి మీరు ఏమేమి చర్యలు తీసుకున్నారు పంటకి? అంటే గడ్డికి కానివ్వండి, లేకపోతే అడుగు మందులు ఏమేమి వేసుకున్నారు?
అడుగు మందులు అయితే మేము స్టార్టింగ్లో అయితే ఫస్ట్ డిఏపి అను 20-20 వాడామండి. తర్వాత చెట్టు పెరిగే కొద్దీ 999 వాడాము. తర్వాత ఫ్లవరింగ్ స్టేజ్కి వచ్చేసరికి 13-0-45 వాడాను. ఇప్పుడు బాగా కొద్దిగా ఫాస్ఫరస్ అను పొటాష్ ఎక్కువ కావాలి కాబట్టి 52-34 వాడుతున్నాను అండి.
52-34 అంటే మొత్తం వాటర్ సాల్యుబులేనా?
34 వాడుతున్నాను. వాటర్ సాల్యుబుల్ ఎక్కువ వాడుతున్నాను అండి.
అంటే మొత్తం డ్రిప్లో ఇస్తున్నారు మీరు?
ఆ డ్రిప్లో అయితే డ్రిచ్చింగ్ చేపిస్తాను ఎక్కువ. డ్రమ్ములలో కలిపేసి ఒక్కొక్క చెట్టుకి ఒక హాఫ్ హాఫ్ లీటర్లకి పోపిస్తారు.
అంటే డ్రెంచింగ్ అంటే ఎట్లా మరి రైతు సోదరులకు చాలా మందికి తెలియదు, చెప్పండి.
అంటే డ్రమ్ముకి ఒక 4 kgs 5 kgs suppose stage బట్టి ఆకు మన ఈ చెట్టు చూసి దాని ప్రకారం ఒక 4 కిలోలు 5 కిలోలు అట్లా డ్రమ్కి వేసి చేస్తున్నాం అండి.
అంటే ఎట్లా మొక్క దగ్గర పడతారు కింద?
మొక్క దగ్గర చెట్టుకి ఇట్లా పోస్తామండి. బకెట్లలో పంపించేసి లేబర్ తోటి ఒక్కొక్క గ్లాస్ ఇస్తాం. గ్లాస్ రెండు, ఒక చెట్టుకి 2 గ్లాసులు అట్లా పంపిస్తాం.
అంటే మీరు ఫర్టిగేషన్ కాకుండా డ్రెంచింగ్ లాగా ఇస్తున్నారు. ఎందుకు అట్లా ఇస్తున్నారు మీరు?
అంటే డ్రిప్పులు అయితే ఏంటంటే ఒక చోట పడుతుంది ఒక చోట పడుతుంది అని మనకు నమ్మకం ఉండదు. అదే మన సొంతంగా పోసుకుంటే మన నమ్మకం ఉంటుంది కానీ చెట్టు చెట్టుకి పోస్తామని అట్లా.
అంటే ఇప్పుడు డ్రిప్ మనం నాజిల్ పెట్టేది మొక్క దగ్గర పెడతాం కదా.
అంటే ఎట్లా కాదు, ఒక దగ్గర అప్ అండ్ డౌన్స్ ఉండడం వల్ల ఒక చెట్టు దగ్గర ఎక్కువ పడితే వాటర్, ఒక దగ్గర చెట్టు దగ్గర తక్కువ పడితే తర్వాత లీకేజ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కొన్ని చోట్ల.
రిజల్ట్ ఎట్లా ఎక్కువ ఉంటుంది ఇట్లా.
అట్లా ఇట్లా రిజల్ట్ ఎక్కువ అనిపిస్తుంది మాకు.
అంటే ఇట్లా సాయిల్ డ్రెంచింగ్ ఇట్లా గ్లాసులతో పోస్తేనే మంచి రిజల్ట్ వస్తుంది, మంచి రిజల్ట్ వస్తుంది,
మంచిగా అనిపిస్తుంది, మంచి రిజల్ట్ అనిపిస్తుంది. వారానికి ఒకసారి 2 సార్లు ఇట్లా ఇస్తూనే ఉంటామండి. అంటే గ్రోత్ బట్టి చెట్టు బట్టి చూసుకుంటూ ఇస్తాం, మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటుంది.